అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ బంగాళదుంప ఫ్రై. కావలసినవి: ఒక అరకిలో బంగాళదుంపలు ఇలా సన్నగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో ఉంచుకోవాలి. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి ఇలా బారుగా కట్ చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా, కొంచెం కొత్తిమీర, తాలింపు దినుసులు, జీలకర్ర, నూనె, సాల్టు, పసుపు, కారం, ఇంగువ, ధనియాల పొడి. తయారీ విధానం చూద్దాం. ఇలా ఆయిల్ పోసుకుని ముందుగా జీలకర్ర, తాలింపు దినుసులు వేసేసుకుందాం. కొంచెం ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇలాగ ఒకసారి కలిపేసుకుని ఇలా ఒకసారి కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు ఇలా పక్కన పెట్టుకుని ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. దీంట్లో ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా బంగాళదుంప ముక్కలు, సన్నగా కట్ చేసుకుని అవి వేసేసుకుందాం. ఇలాగ బంగాళదుంపలు వేసే ముక్కలు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని చూసారుగా లైట్గా మగ్గిపోయినాయి. ఇంకాసేపు మగ్గాలి. మళ్ళీ చూసుకుందాం. చూసారుగా చక్కగా మగ్గిపోయింది బంగాళదుంప. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుని ఇలా కలుపుకుందాం. కలిపేసుకుంటే చక్కగా కారం మొత్తం ముక్కలకు పడుతుంది. బంగాళదుంప బాగా మగ్గిపోయింది, ఇంకా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి చాలా టేస్టీగా ఉంటుంది ధనియాల పొడి వేసుకుంటే. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా చూస్తారుగా అయిపోయింది బంగాళదుంప ఫ్రై. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూర మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో టేస్ట్ చూసి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.